నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. వివరాల్లోనికి వెళ్తే, మరి ఈరోజు మరి నెలకు ఒకటో తేదీ సెప్టెంబర్ ఒకటి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఆయా సచివాలయ ఉద్యోగులు మరి పింఛనుదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఉదయము ఏడు గంటల నుంచే ప్రారంభమైనటువంటి పింఛన్ల పంపిణీ కార్యక్రమం సర్వర్లు మొండికేయడంతో, అంటే మరి పని చేయక మొరాయించడంతో చాలా ఆలస్యంగా పంపిణీ పింఛన్ల పంపిణీ కార్యక్రమం కొనసాగింది. ఇలా దాదాపు ఈరోజు సాయంత్రం నాలుగు వరకు కూడా కొనసాగడంతో ఆయా సచివాలయ సిబ్బంది వార్డుల్లోనూ ఆయా గ్రామంలోని వీధుల్లోనూ కూడా తిరుగుతూ కనిపించారు. ఏది ఏమైనా కానీ సర్వర్ బిజీగా ఉండడం వల్ల ఈసారి పింఛన్ల పంపిణీ ఆలస్యంగా కొనసాగుతుందని మరి తెలుస్తోంది. అయితే గత నెలలో ఎవరైతే పింఛన్లు పంపిణీ చేశారో వారు మరి ఈ నెల వచ్చేసరికి లిస్టు మార్ మా మారడంతో కొద్ది ఇబ్బంది పడినటువంటి విషయం తెలుస్తోంది. మరి అంతేకాకుండా ప్రతి సచివాలయానికి కొన్ని పింఛన్లు అధికంగా రావడంలా మరి ఈ విషయంలో కొద్దిగా తడబడుతూ ఆలస్యం అవుతూ మరి ఒకరి పేర్లు మరో ఒకరి సిబ్బందికి వెళ్ళడం వల్ల వాటిని అడ్జస్ట్ చేసుకోవడంలో కొద్దిగా జాప్యం జరిగినట్టు తెలిసిన సాయంత్రం ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు, నాలుగు గంటల వరకు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా మరి సచివాలయ ఉద్యోగులు కొనసాగించారు. ఏదేమైనా సర్వర్ మొండికేయడంతో ఈ జాప్యం జరిగినట్లు తెలుస్తోంది.